పొదలకూరు పట్టణంలోని చోళుల కాలం నాటి పురాతన శివాలయంలో 7వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు PPSP Prasadarao తెలిపారు. స్థానిక శివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసాద్ స్వామి మాట్లాడుతూ 7వ తేదీ గురువారం సాయంత్రం అంకురారోహణ, రాత్రి ధ్వజారోహణ, రావణి సేవా కార్యక్రమాలు ఉంటాయని, 8వ తేదీ శుక్రవారం రాత్రి మహాశివరాత్రి పురస్కరించుకుని లింగోద్భవ కాలంలో మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, నంది సేవ ఉంటుందన్నారు. శనివారం గిన్నె భిక్ష, 10వ తేదీన ఉదయం కళ్యాణము, గజవాహనము, 11వ తేదీ అలకల తోపు, 12వ తేదీ ఉదయం ధ్వజారోహణ, రాత్రి ఏకాదశ సేవ జరుగుతాయన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 7వ తేదీ నుండి 12వ తేదీ వరకు నిర్వహింపబడతాయి. 7వ తేదీ రోజు సాయంకాలం 6 గంటలకు అంకురార్పణ, రాత్రి 10 గంటలకు ధ్వజ ఆరోహణ, వేకువజామున 5 గంటలకు మహాశివరాత్రి రోజు ఉదయాన్నే రావణాసేవ గ్రామోత్సవం జరుగుతుంది. మహాశివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ అభిషేక అనంతరం నందిసేవ గ్రామోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహింపబడుతుంది. ఈ మహాశివరాత్రి రోజు ఉదయం నుంచి కూడా ఉదయం 5 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు అంతా కూడా ఈ దర్శనాలు జరిగినంతసేపు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, ఆ రోజు రాత్రి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు వితరణ జరుగుతుంటుంది. ఈరోజు ఆ మహాశివరాత్రి రోజు అధిక సంఖ్యలో భక్తులు ఈ దీపారాధనలు చేసుకుని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకునేదానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. తర్వాత శివరాత్రి తెల్లవారి 9వ తేదీ రోజు గిన్నె భిక్ష కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుంది. తర్వాత 10వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవము, తదుపరి అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం 3 గంటలకు గజవాహనోత్సవం ఉంటుంది. ఆ రోజు రాత్రి లింగంపల్లి గ్రామంలో పారువేట సేవా మహోత్సవం ఉంటుంది. తర్వాత 11వ తేదీ రోజు రాత్రి చిట్టేపల్లి గ్రామంలో అలకలతోపు గ్రామోత్సవం ఉంటుంది. 12వ తేదీ ఉదయం ధ్వజ అవరోహణ కార్యక్రమం, 12వ తేదీ రాత్రి ఏకాంత సేవతో మా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ ధ్వజ ఆరోహణ అవరోహణ సమయాలలో సంతానం లేనటువంటి వారు సంతాన ప్రాప్తి కొరకు కొడిముద్దల కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ కొడిముద్దలను స్వీకరించి వారి యొక్క సంతానాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా ఈ చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మా దేవాలయానికి విచ్చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారు.